హాయ్ అందరికీ శరణార్థి, నేను మీ Narra Sathish Yadavను. Narra Sathish Yadav Oggu Kathalu చూస్తున్న వారందరికీ నా కళాభివందనాలు. Narra Sathish Yadav Oggu Kathalu చూస్తున్న వారందరూ లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మీ సపోర్ట్ ఎప్పటికీ ఉండాలని కోరుకుంటూ మరిన్ని మంచి మంచి వీడియోస్, మంచి మంచి జోక్స్, మంచి మంచి కామెడీతోని, మంచి మంచి పద్యాలతో, పాటలతో నేను మీ ముందుకు వస్తున్నా. భూపాలపల్లి సుభాష్ కాలనీలో లట్టా సాయి ప్రసన్న ఆ ముద్దుగా చిట్టి అని పిలిచే ఆ చిట్టి దూరమైంది కాబట్టి తన జ్ఞాపకాలతోటి అమ్మ నాన్న సునీత శ్రీనివాసు, తమ్ముడు సాయివర్ధను, మరి నానమ్మ తాతయ్య, రాధమ్మ చంద్రయ్య, పెద్ద మమ్మీ పెద్ద డాడీ సుజాత రాజబాబు, మరి చిన్నమ్మలు చిన్నబాబులు రజిత వెంకటేశు, మరి శ్రీలత సంజీవు, అన్నయ్య యోగేష్ చంద్ర, మరి చెల్లెళ్ళు చంద్ర హాసిని, హరిణి చంద్ర, సంజన చంద్ర, తమ్ముళ్ళు అర్దిక్ చంద్ర, నిహాల్ చంద్ర, అమ్మమ్మ తాతయ్య. ఈ కథ చెప్పించిన దాతలు అమ్మమ్మ తాతయ్య, బండారి గున్నమ్మ ఓదలు, అత్తలు మామలు ప్రశాంతి రాము, స్వప్న లక్ష్మణు, అనూష మహేందరు, మరి పెద్దమ్మ పెద్దనాన్నలు, మరి బుద్ధార్థి రాజేశ్వరి రాజేశము, కొత్త లలిత శంకరు కీర్తిశేషులు, అన్నయ్య వదిన శ్రీలత రాకేషు, ప్రశాంతు, స్పందన, ఉమేందరు, మరి బామర్దులు అశ్విను, సన్వితు, శ్రీవర్షము, అనిరుద్ధు, అవిహాను, మరియు సాయి ప్రసన్న కిరాణము, సాయి గణేష్ ఉత్సవ కమిటీ. ఆ కిరాణం పేరు కూడా పాప పేరు పెట్టుకున్నారు. ఈ రోజు మాకు అవకాశం ఇచ్చిన శ్రీనివాసుకు, వారికి వారి కుటుంబ సభ్యులకు పేరు పేరున మా కళాభివందనాలు. 2 నెలల ముందు నాకు ఫోన్ చేసి కథ బుక్ చేసుకొని ఇక్కడికి వచ్చినందుకు అటువంటి సాయి ప్రసన్నకు స్వర్గలోకం లోపల చక్కగా నిద్రపట్టి వారికి వారి కుటుంబ సభ్యులకు శివ శివ దీవెన కలిగి, శివ దీవెన కలిగి, మా దీవెన కలిగి, మల్లు దీవెన కలిగి, పుట్టింది ముత్యమై పట్టింది బంగారమై పాలు వంగినట్టు వాళ్ళ ఇల్లు వంగి తోల దేవుడు తోడై ఉండి మన కళాకారుల దీవెన కలకాలం ఉండాలి. నా పేరు Narra Sathish Yadav, Peddapalli జిల్లా ముత్తారం మండలం లక్కార గ్రామము. Narra Sathish Oggu Kathalu చూస్తున్న వారందరికీ పేరు పేరున కళాభివందనాలు. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగనే ఉండాలి. మీ యొక్క దీవెనలతో నేను ఇంకా ముందు ముందుకు పోవాలని కోరుకుంటూ, అదే విధంగా అన్న పేరు అటువంటి ముత్తారం మండలం మైదమ్మండ గ్రామము, నిమ్మల ఎల్లయ్య, వీళ్ళు ముదిరాజు. అదే విధంగా అన్న రత్నాపూర్ గ్రామము, సల్పాల అనిల్ యాదవ్. మరి అటువంటి అదే విధంగా కోండ్ర కొమరయ్య గౌడు, అన్న వాళ్ళది బేగంపేట, ఎప్పటికి నాతోనే ఉంటాడు. అదే విధంగా మరి మండల కిరణ్ అడవి శ్రీరాంపూర్ గ్రామము. నా తోటి కళాకారులకు వారికి కూడా నా పేరు పేరున కళాభివందనాలు. మరిన్ని వీడియోస్ కొరకు మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్. లట్ట సాయి ప్రసన్నకు ఒక చిన్న పాట. బిడ్డ సాయి ప్రసన్న, నువ్వు ఏడవోతే బిడ్డ, నీ మాటలేడవాయే. ఈడికి తెల్లారినాక ఎవరింటికి వాళ్ళు పోతారు బిడ్డ, నీ పేరు తీయరు, నీ నాని అయ్యరు. కన్న తల్లి సునీతవ్వను, కన్న తండ్రి శ్రీనివాసును, నీ తమ్ముడు సాయి వర్ధను, అక్క లేదా అని నీతో చూడబట్టే నువ్వు ఏ తోవ నత్తవే బిడ్డో. మాకు ఎట్లా పడతావు ప్రసన్న. ఓ బిడ్డ, నా బిడ్డ సాయి ప్రసన్న, కన్నోళ్ళ ముందట కడుపులో పుట్టినోళ్ళు దూరం అయితే కన్నోళ్లకు కాట్లబడరాక దుఃఖమేనే బిడ్డ. ఎన్ని రోజుల బట్టి బిడ్డో నా బిడ్డ బతకాల నాని, నా కొడుకు బతకాల నాని, ఓ పూట తీరి ఓ పూట పడుకొని కడుపు చిన్నగా వేసి బిడ్డ, కళ్ళు పెద్దగా వేసి నిన్ను సాదుకున్నవే ప్రసన్న. ఆట బొమ్మోర వచ్చి ఆట బొమ్మోర పోయి దుఃఖం లేని ఇంటిలా మాకు దుఃఖమాడి గడితివా బిడ్డో. ఓ బిడ్డ సాయి ప్రసన్న, నీకు ఆకలైన కడుపుకు అన్నం పెడతాన్రే బిడ్డో, దూపలైన కడుపుకు నీళ్ళు తండ్రే బిడ్డ. ఈ తల్లిని ఎల్లకాలం ఏడు అన్నవా బిడ్డో, ఈ తండ్రి శ్రీనివాసునే బిడ్డ. నువ్వు ఇచ్చిన కడిగల్లా బిడ్డ నా ఇంటి మా లక్ష్యం అనుకున్నవే బిడ్డో. మేము మందు ఉడితే మాకు బంగారం అయ్యిందే బిడ్డ. మా ఇంటి దీపాన్ని ఆరిపోతివా బిడ్డో. బిడ్డ, నీ కొరకు మీ నానమ్మ, మీ తాతయ్య, అమ్మమ్మ, తాతయ్య, చిన్న బాబులు, చిన్నమ్మలు, పెద్దమ్మ, పెద్ద బాబులు, అన్నల చెల్లెళ్ళు బాధపడతారు. వాళ్ళకేమి చెప్పిపోతివే బిడ్డ. బిడ్డ నీకు అన్నమ్ము పెడతారావే.
అయ్యో రామ రాఘవ రామ.
ఓ బిడ్డ నీకు అన్నమ్ము పెడతారావో.
అయ్యో రామ రాఘవ రామ.
ఏ లోకాన ఉన్నవే నా బిడ్డ.
అయ్యో రామ రాఘవ రామ.
ఏ తోవల వస్తావు నా బిడ్డో.
అయ్యో రామ రాఘవ రామ.
ప్రసన్న నీకు అన్నమ్ము పెడతారావే.
అయ్యో రామ రాఘవ రామ.
అయ్యో పప్పులు బలారముల బిడ్డ.
రామ రాఘవ రామ.
నేను పల్లవులా మోసుకోని బిడ్డ.
అయ్యో రామ రాఘవ రామ.
అన్న తల్లిని నేను ఉన్న బిడ్డ.
అయ్యో రామ రాఘవ రామ.
అయ్యో నా చేత అన్నవు నా బిడ్డ.
అయ్యో రామ రాఘవ రామ.
అన్న వల్ల ఇది పోదు రావే.
అయ్యో రామ రాఘవ రామ.
ఓ సునీతవ్వా, ఓ బాబు శ్రీనివాసు, నేను వెళ్ళిపోతున్న నాయను. నువ్వు ఏ రాత్రి వచ్చినా ఏ పగలొచ్చినా గాని బాబు రమ్మని బిడ్డ నన్ను ఇంట్లో తీసుకుపోయి మందలించి మాట్లాడాలని బిడ్డో. నీ మాటలేడమైనవే ప్రసన్న, ఈ కన్న తండ్రి నీ తొవ్వ చూడు అన్నవా బిడ్డ, నీ దారి చూడు అన్నవా బిడ్డ. నా తమ్ముడా సాయి వర్ధను, మల్ల రాకిట్ల పండుగ నాడు నా తమ్ముడు మా అక్క సాయి ప్రసన్న వస్తుంది, నాకు రాకెట్ కడుతుందని నాతో వదులుతావార తమ్ముడా. ఓ అక్క నువ్వు ఏ తోవనస్తావు అక్క. నాతోడా పుట్టినావు అక్కో.
అయ్యో రామ why Raghava Rama.
నా తోడు పుట్టిన గూడు పెరిగి 25 ఏళ్లకు నీకు నూరేళ్ళు నిండినాయా అక్క. ఓరి తమ్ముడా సాయి వర్ధను, అవ్వ పైలవు బాబు పైలవు, బిడ్డ లేదా నీ ఫోటో చూసి నా తల్లి నా తండ్రి ఏడితే లేడా అని చెప్పురా తమ్ముడా, ఇక రాదా అని చెప్పురా నా తమ్ముడా. పోత ఉందా పోత ఉందా నా తమ్ముడు,
పోత ఉన్నా పోత ఉన్నా నా తమ్ముడు,
ఇక నేను వెళ్ళిపోత ఉన్నా నా తమ్ముడా,
నేను పోత ఉన్నా నా తమ్ముడా,
పలగట్టి వాసినాను నా తమ్ముడు,
బలగాన్ని వాసినాను నా తమ్ముడు,
నేను రాజమూల వాసినాను నా తమ్ముడా.
బంధములు వాసినాను నా తమ్ముడా.
ఓ బాబు శ్రీనివాసు శ్రీనివాసు,
ఓ బాబు శ్రీనివాసు శ్రీనివాసు,
ఇక లట్టవారి ఇల్లల్లా ఓ బాబు,
లట్టవారి ఇల్లల్లా ఓ బాబు,
ఇక నా పేరు వాసినారే ఓ నాయనో,
ఇక నా పేరు వాసినాదా ఓ నాయనో,
పండుగ పాపాలు వస్తే ఓ బాబు,
పండుగ బాబాలు వచ్చే ఓ బాబు,
ఇక నా బిడ్డ వస్తున్నది ఓ నాయనా,
నా బిడ్డ వస్తున్నది ఓ నాయనో,
నా ఓ నాయనా,
నా తమ్ముడు కూడా ఓకే ఓ నాయనా,
చేలల్లా తినకల్లా ఓ నాయనో,
పిల్లల్లా చిలకల్లా ఓ నాయనో,
ఇక నాకిల్లు కట్టినారు ఓ నాయనా,
నాకిల్లు కట్టినారు ఓ నాయనా,
ఇక నేను కావాలన్ననే నావా, ఇక నేను కావాలన్ననవ్వా నావా.
నేను కావాలన్నదే ఓ, నేను కావాలన్నదవ్వా నావ్వా.
కానీ చనిపోయిన సాయి ప్రసన్నకు సర్గలోకం లోపల చక్కగా నిద్రపట్టి ఆ కన్న తల్లికి కన్న తండ్రికి తోడబుట్టిన సాయి వర్ధనుకు నానమ్మకు తాతయ్యకు, అగో అమ్మమ్మ తాతయ్యకు అన్నయ్యకు చెల్లెళ్లకు అత్తలకు మామలకు అందరికీ కలల్ల నీడల్ల కనబడిపోని ఆ సాయి ప్రసన్న.